ప్రేమ అనే రెండక్షరాల మహాసముద్రం గురించి ఎంత చెప్పినా తక్కువే అంటారు ప్రేమికులు. అవును, వారిద్దరూ ఇష్టపడ్డారు. ప్రేమంటే ఇదేరా అంటూ ప్రేమ వివాహం చేసుకున్నారు. వారం రోజుల క్రితం రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని jangareddigudemలో నివసిస్తున్నారు. ఏం జరిగిందో తెలియదు కానీ ప్రేమికుడిపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారు. పట్టణంలో కోస్టల్ బ్యాంక్ సమీపంలో ఇంటి నుంచి బయటకు వస్తున్న సమయంలో ఈ సంఘటన బుధవారం రాత్రి చోటు చేసుకుంది. రెస్టారెంట్ లో పనిచేస్తున్న వసంతాటి కార్తిక్, బొట్టాయిగూడెంకు చెందిన సాయి అనే యువతి ప్రేమించుకున్నారు. ఎవరికీ చెప్పకుండా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నట్లు తెలియజేస్తున్నారు. jangareddigudemలో ఇంటికి వచ్చిన కార్తిక్ సాయిల వివాహాన్ని కార్తిక్ తల్లిదండ్రులు అంగీకరించారు. బుధవారం రాత్రి సమయంలో కార్తిక్ పై కత్తితో దాడి చేయడంతో మెడ భాగంలో తీవ్ర గాయమైంది. స్థానికులు, స్నేహితులు వెనువెంటనే jangareddigudem ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. jangareddigudem డీఎస్పీ రవిచంద్ర ఆసుపత్రికి చేరుకుని వివరాలు సేకరించారు. ఈ సంఘటనకు సంబంధించి విచారణ చేపడుతున్నారు.
ఏమ్మా? ఈ అమ్మాయి వైఫ్.
వచ్చి పాలు కట్టేస్తున్నాను పట్టుకున్నాడు. ఇలా కిందకి ఇలా ఎదరికెళ్ళాడు. ఆ పిల్లల నాన్న, వాళ్ళ తమ్ముడు ఇంకొకడు వచ్చి నరికేశారు.
ఎవరమ్మా? ఎవరు నరికింది ఎవరు?
వాళ్ళ నాన్న, పిల్లల నాన్న రాంబాబు, నందిపాము రాంబాబు, వాళ్ళ తమ్ముడు నందిపాము నాని, వాళ్ళ మావి చిన్న మావి కూడా ఉన్నాడు.
మీ అబ్బాయి ఎక్కడికి వెళ్ళారు?
మా అబ్బాయి పాలు కొట్టుకాడ కోస్టల్ బ్యాంక్ నుంచి ఎదరికెళ్ళాడు. ఆ ఎదరికి పెట్రోల్ బంక్ దాకా కూడా వెళ్ళలేదు. ఏదో ఏ కొట్టుకాడికని వెళ్తున్నాడు పాలు తీసుకుని వస్తాను. వచ్చేవాడు నరికేసాడు.